ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ కోర్టు సంచలన తీర్పు విడుదల. E P F pension scheme higher pension కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేట్, ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈపీఎఫ్ఓ తరపున ఉద్యోగులకు అనేక కొర్రీలు ఎదురవుతున్నాయి. తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు రిటైర్డ్ అయిన అనంతరం యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది. దీనికి కారణం చూపుతూ హయ్యర్ పెన్షన్కు ఉద్యోగులు అర్హులు కారని, చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కాంట్రిబ్యూషన్ అందిందని, ఇది బల్క్ కాంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొనింది. టీసీపీఎంయూ ఉద్యోగులు దీనిపై ఆ రాష్ట్ర హైకోర్టుని సంప్రదించగా నేడు వారికి కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చింది. ఈపీఎఫ్ఓ అంతకుముందే టీసీఎంపీయూ నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కాంట్రిబ్యూషన్ ఆమోదించింది. ఇప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పెన్షన్ ఇవ్వడం అంటే అన్యాయమని కోర్టు మందలించింది. టీసీఎంపీయూ చెల్లించిన కాంట్రిబ్యూషన్ డబ్బులు ఈపీఎఫ్ఓ ఖాతాలకు బదిలీ అయ్యాయి కనుక ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడేలా ఈపీఎఫ్ఓ చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాల్లో ప్రధానంగా ఉద్యోగులు తమ యాక్చువల్ శాలరీ ఆధారంగా అధిక పెన్షన్ పొందే అర్హత ఉందని న్యాయస్థానం ధృవీకరించింది. ఈపీఎఫ్ఓ వారికి ఉద్యోగులకు మూడు నెలలలోగా ఈ పెన్షన్ మొత్తాన్ని చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.